Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి ఇవి వచ్చేసి ఊరి మక్కలు, ఊర్లో దొరుకుతూ ఉంటాయి కదా, స్వీట్ కార్న్ కాకుండా మామూలుగా ఊర్లో దొరికే మక్కలు. అవైతే సీజన్ ఇప్పుడు, అవి చాలా వచ్చేస్తుంటాయి. వీటినైతే ఒక మూడు వరకు తెచ్చేసి వాటిని చక్కగా ఒలిసేసి ఒక గిన్నెలో పెట్టాను. వీటిలో మక్కలకు సంబంధించిన ఏవైనా తీగల్లాగా పుల్లల్లాగా ఏమైనా ఉంటే మొత్తం తీసేసి దీంట్లోకి ఒక ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని, అదేవిధంగా ఎండుకారం పొడి ఒక స్పూన్ వరకు వేసాను. తర్వాత సాల్ట్ కూడా వేసేసి ఈ విధంగా చక్కగా మిక్సీ చేశాను. ఇది మిక్సీ చేసేటప్పుడు ఒక గుప్పెడన్ని అలాగే ఉంచాను మిక్సీ చేయకుండా, ఎందుకంటే ఇందులో కలిపేస్తే బాగుంటుందని చెప్పేసి. తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండిని వేస్తున్నాను. మనకు మిక్సీ పట్టిన తర్వాత ఈ ముద్ద అనేది గట్టిగా వస్తే పిండి వేయాల్సిన అవసరం లేదు. కొంచెం పల్చగా వచ్చినట్టయితే కొంచెం బియ్యం పిండిని శనగపిండిని వేసుకోవాలి. మరీ బాగా ముదిరిపోయినవి తీసుకుంటే టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు. కొంచెం లేతగా కొంచెం ముదురుగా ఉండే మీడియం సైజులో ఉండేటివి మాత్రమే తీసుకోవాలి. మరీ లేతగా ఉన్నాయి తీసుకుంటే కూడా వాటర్ కంటెంట్ అనేది అందులో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు, కొన్ని ధనియాలు, జీలకర్ర, కొంచెం గరం మసాలా వేసి టోటల్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రస్క్ కవర్ ఉంటుంది కదా, తోసుల కవరు, దానికి కొంచెం వాటర్ రాయాలి. ఆయిల్ అనేది అస్సలు అవసరం లేదు. ఈ విధంగా కొంచెం వాటర్ అనేది అద్దేసి పిండి ముద్దను తీసుకొని దీనిపైన ఒత్తుకోవాలి. మనకు చిన్న సైజ్ తీసుకొని గారెల్లాగా లేదా వడల్లాగా ఒత్తేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. దీనిపైనుంచి తీయటానికి కూడా చాలా ఈజీగా వస్తుంది మనకి. ఫస్ట్ మనం ఆయిల్ అనేది స్టవ్ పై పెట్టేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఇవన్నీ చేసేలోపు ఆయిల్ అనేది మనకు వేడైపోతుంది. ఇలా చేసిన వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఊర్లో దొరికే మొక్కలు ఎప్పుడూ సీజన్ కాదు కాబట్టి వచ్చిన టైంలోనే మనం తీసుకుంటూ ఉండాలి. వినాయక చవితి టైంలో, శ్రావణ మాసం టైంలో మాత్రమే వస్తూ ఉంటాయి ఇవి. ఈ విధంగా ఆయిల్లో ఎన్ని పడితే అన్నింటిని మాత్రమే వేసుకోవాలి. మరీ టైట్గా వేసుకుంటే ఫ్రై కావటానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని ఆయిల్ అనేది కొంచెం చక్కగా వంపేసుకొని వీటిని తీసేసుకోవాలి. వీటిని తీసిన తర్వాత మళ్ళీ మనం సెకండ్ వాయిలో కూడా అందులో ఎన్ని పడితే అన్నింటిని మాత్రమే వేసుకుంటూ ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో మనం మక్కగారెలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో మీరు కూడా ఒకసారి ఈ విధంగా మక్కలు తెచ్చేసుకొని గారెలు చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా అయితే మనకు స్వీట్ కార్న్ అనేది ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇవి ఇవి దొరికిన టైంలోనే మనం యూజ్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Please subscribe Sathwika kitchen and vlogs.